నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ముందుగా మా ఛానల్ మీరు చూసుకున్నట్టు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి స్క్రీన్ మీద మీకు కనిపించేది ఇది ఒరిజినల్ మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు అనేది దేనికి వాడతారంటే విడిపోయి ఉన్న భార్య భర్తలకు కానీ, లవర్స్లకు కానీ, పిల్లలకు కానీ, అత్తాకోడళ్ళకు కానీ, మన మాట వినాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా పెట్టుకొని మన వశం ద్వారా మనం పూర్తిగా మనం సొంతంగా మనం చేసుకోవచ్చు తల్లి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సొంతంగా వచ్చేసి మేము 100% తయారు చేసి పంపిస్తామమ్మా. ఇది వచ్చేసి లవర్స్లో కానీ, స్త్రీలకు కానీ, పూజ ఎవరికైనా పెట్టుకోవచ్చు అమ్మా. ఎందుకంటే నాకు చాలామంది కాల్ చేసి చెప్తున్నారు తల్లి, ఆడ తీసుకున్నా ఈడ తీసుకున్నా ఎక్కడ పని కాలే గురువారు, ఏ రిజల్ట్ అని తల్లి. మా దగ్గర అట్లా ఉండము, మీకు బరాబర్ మీ కళ్ళ ముందే మరుగుమందు అనేది సొంతంగా తయారు చేసి పంపిస్తాం తల్లి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ కింద మా నెంబర్, ఏ సమస్య ఉన్నా సరే కాల్ చేసి పొందుతామా. మీకు మందు పెట్టే చాయిస్ లేకపోతే వాళ్ళ పేర్ల ద్వారా, ఫోటో ద్వారా వశీకరణ పూజలు చేస్తానమ్మా. కావాలనుకుంటే స్క్రీన్ కింద నెంబర్ని కాల్ చేయండి తల్లి.